Welcome back. కోల్కతాలో జూనియర్ డాక్టర్ అత్యాచారం హత్య ఘటన నిరసిస్తూ తిరుపతిలో జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించారు. డాక్టర్ అవ్వాలన్న సంకల్పంతో కష్టపడి వైద్య విద్యను అభ్యసిస్తున్న తమకు రక్షణ లేకపోతే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇదే అంశంపై రుయా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
కోల్కతాలో జరిగినటువంటి ఒక దారుణ ఘటనకు ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరుకు ఆక్షేపణ వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుపతి రామనారాయణ గవర్నమెంట్ రూయా హాస్పిటల్లో విధులు నిర్వర్తిస్తున్నటువంటి జూనియర్ డాక్టర్లు కాసేపటి క్రితం విధులన్నీ కూడా బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో నాతో పాటు కొంతమంది జూనియర్ డాక్టర్స్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకోసం మీరు ఈ నిరసన చేస్తున్నారు?
ఒక యువతి పైన ముప్పై ఒక్క సంవత్సరాల యువతి పైన అతి కిరాతనంగా దారుణంగా చంపినందుకు డాక్టర్లకి వాళ్ళ వర్కింగ్ స్పేస్లో సెక్యూరిటీ కల్పించాలని మేము ఈ నిరసన తెలియజేస్తున్నాం.
దీంతో పాటు నాతో కొంతమంది ఫీమేల్ కూడా ఉన్న డాక్టర్స్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడతాం. ఎందుకోసం చేస్తున్నారు?
మేము ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇంత చదువుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇలా జరుగుతుంటే మాకే రక్షణ లేకపోతే ఇంకా మేము ఏం చేయాలి? మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం ఇక్కడ.
ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్ మొత్తం దేశవ్యాప్తంగా సెక్యూరిటీ ఇష్యూస్ గురించి క్వశ్చన్ చేయబడుతుంది. దానివల్ల నేషన్ వైడ్ ప్రొటెస్ట్లో భాగంగా మనం కూడా ఈ ర్యాలీకి దిగాం. ఇక్కడ మన ఎస్వి మెడికల్ కాలేజ్లో ఈ జూడా ఆర్గనైజేషన్, మన యూజీస్, ఇంటర్న్స్, పీజీస్ ఈరోజు రోడ్డు పైన వచ్చి ర్యాలీ చేస్తున్నారంటే దీనికి కారణం ప్రజలకి అందరికీ ఈ విషయం గురించి తెలియాలి అని చెప్పి. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక పీజీని ఘోరంగా రేప్ చేసి మర్డర్ చేసిన విషయం గురించి పబ్లిక్లో అవుట్రేజ్ ఏమాత్రం కూడా లేదు, ఎక్స్పెక్ట్ చేసినంత కూడా లేదు. ఎందుకంటే ఒక హెల్త్ కేర్ ప్రొఫెషన్, ఒక హాస్పిటల్లో జరిగిన దానికి ఎంత అవుట్రేజ్ ఎందుకు పబ్లిక్లో జరగడం లేదు? అదే ఎక్కడైనా సొసైటీలో దేనికి ఇలాంటి బ్రూటాలిటీ ఉన్నప్పుడు చాలా అవుట్రేజ్ ఉంటుంది. అలాగా మన మనకి కనీసం భద్రత కూడా లేకుండా ఇలా జరి ఇంత జరిగినంత తర్వాత కూడా
ఏంటంటే చాలా చిన్న విషయాలకంతా కూడా పెద్ద స్థాయిలో ఫోకస్ అవుతున్నటువంటి పరిస్థితి. కానీ జూనియర్ డాక్టర్స్ డాక్టర్ విధులు నిర్వర్తించే వాళ్ళందరూ కూడా పరోక్షంగా దేవుడిగా భావిస్తుంటారు. సో వాళ్ళపైన ఇలాంటి అసాల్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? ఇవాళ ప్రభుత్వం కానీ ఇలాంటి ప్రక్రియ పైన ఎలా ప్రాపర్గా చర్యలు తీసుకున్నారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా లేదు. దీనికోసమే అని చెప్పి మనం nation wide central protection act కోసం డిమాండ్ చేస్తున్నాము. ఇంకా మన ఏపీ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో కూడా ఈచ్ కాలేజ్లో మన రిప్రజెంటేటివ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళ సెక్యూరిటీ ఇష్యూస్ గురించి, basic amenities, rest rooms, even rest చేయడానికి ఏరియా కూడా మనకి ప్రాపర్గా పీజీస్ అంటే రెసిడెంట్స్ ఇక్కడ డ్యూటీ చేసే డాక్టర్ వాళ్ళకి కనీసం కూడా వసతులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి వర్కింగ్ కండిషన్స్లో రెసిడెంట్స్ ఇక్కడ వచ్చి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇదంతా భద్రత, వాళ్ళకి ఇంత అమ్యూనిటీస్ కల్పించాలి అని చెప్పి పబ్లిక్ దృష్టికి తీసుకురావాలని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఇవాళ కోల్కతా ఘటన, ఇవాళ అక్యూజ్డ్ కూడా నన్ను ఏమన్నా చేసుకోండి నాకేం భయం లేదనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి ధోరణితో మాట్లాడుతున్నారు. వైద్యులందరూ కూడా రోగులకు పవిత్రంగా వాళ్ళు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అలాంటి వారిపైన ఇలాంటి అసాల్ట్ జరగడం పట్ల మీ జూనియర్ డాక్టర్స్ ఎలా భావిస్తున్నారు?
ఇది కేవలం ఒక హాస్పిటల్లో ఒక అమ్మాయి మీద అఘాయిత్యం కాదు, అందరి డాక్టర్స్ మీద జరిగిన అఘాయిత్యం. ఆ డాక్టర్స్ని అందరినీ, డాక్టర్స్ ఫ్రెటర్నిటీని అందరినీ కించపరిచారు ఈ విధంగా. ఇది నిర్భయ ఇన్సిడెంట్ కంటే ఇది తక్కువైనది ఏమీ కాదు, దానికి మించినది. నిర్భయ అదన్న అవుట్ సైడ్ ప్లేస్లో జరిగింది. ఇది తను వర్క్ చేసుకునే హాస్పిటల్లో తను వర్క్ చేస్తూ తనకు పడుకోవడానికి సెమినార్ హాల్ రూమ్కి వెళ్ళి అక్కడ పడుకుంటుంటే డ్యూటీలో ఉన్న డాక్టర్ని రేప్ చేసి మర్డర్ చేయడము, ఇది దీనంత అమానుషమైన ఘటన ఎక్కడ ఉండదు. దీనికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఖచ్చితమైన లాస్ తీసుకొని వచ్చి Central Protection Act for Doctors అనేది తీసుకొని వచ్చి డాక్టర్స్ని కాపాడండి. మేము మనుషుల్ని కాపాడుతున్నాము, మమ్మల్ని ఎవరు కాపాడుతున్నారు? అయ్యా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము, చంద్రబాబు నాయుడికి మేము డిమాండ్ చేస్తున్నాము, Chandrababu Naidu sir, Pawan sir, Lokesh sir, మమ్మల్ని చూడండి ఇటువైపు డాక్టర్స్, మమ్మల్ని చూసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. అయ్యా మమ్మల్ని అందరూ దేవుడు దేవుడు అంటారు, మమ్మల్ని దేవుడు దేవుడు అనొద్దండి, మమ్మల్ని మనుషుల్లాగా చూడండి ప్లీజ్.
ఇది ఓన్లీ డాక్టర్స్ మీదనే ఇష్యూ కాదు, ఇది ఒక అమ్మాయికి జరిగింది. ఇది ప్రతి సెక్టర్లోనూ జరుగుతుంది. అక్కడ సరే రాత్రి పన్నెండింటికి బయటికి వెళ్తే సరే బయట తిరిగింది అని చెప్పి అంటారు. డ్యూటీ చేసే ప్లేస్లో కూడా ఒక అమ్మాయికి సెక్యూరిటీ లేకపోతే, నిన్నే నేను డ్యూటీ చేసి వచ్చాను, నేను నాకు నా సీనియర్కి మధ్య డిస్కషన్ ఏంటో తెలుసా, ఈరోజు హాస్టల్కి వెళ్ళి పడుకుందామా డ్యూటీ రూమ్లో పడుకుందామా? సేఫ్టీ గురించి ఆలోచించాల్సిన హాస్పిటల్లో, ఇంట్లో సేఫ్గా ఉంటాం, హాస్పిటల్లో అయినా సేఫ్గా ఉంటాం. డాక్టర్లకే లేనప్పుడు పేషెంట్లకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇంకా ఒక డాక్టర్ని ఇలా చేయగలిగినప్పుడు రేపు పేషెంట్ని కూడా చేయగలరు. ఇది ఓన్లీ డాక్టర్స్ ప్రొటెస్ట్ చేయాల్సిన మ్యాటర్ కాదు, పబ్లిక్ కూడా వచ్చి ప్రొటెస్ట్ చేయాలి.
ఏదేమైనప్పటికీ ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన పైన వీళ్ళందరూ కూడా డ్యూటీ నుంచి అక్కడ క్యాజువాలిటీ నుంచి కూడా బాయ్కాట్ చేసి ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కొంత వరకు అక్కడ హెల్ప్ చేస్తున్నప్పటికీ కూడా రిమైనింగ్ కొంతమంది బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv తిరుపతి.